వర్గం, మహబూబాబాద్ జిల్లా పరిసర ప్రాంతాల ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం. నిన్న సత్యవతి రాథోడ్ గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కొన్ని వింత వింత విషయాలు, మరి గత ప్రభుత్వం వారు ఏదో తెలంగాణ రాష్ట్రాన్ని మరి బ్రహ్మాండంగా అభివృద్ధి పదంలో నడిపించినట్టు మాట్లాడారు. అవన్నీ మాటలు వింటుంటే హాస్యాస్పదంగా మరి ప్రజలు, డోర్నకల్ ప్రజలు కానీ మహబూబాబాద్ జిల్లా ప్రజలు కానీ నమ్మశక్యంగా లేవని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే గత 10 సంవత్సరాల్లో గిరిజన సంక్షేమ నిధులు, సబ్ ప్లాన్ నిధులన్నీ దారి మళ్లించి మరి కాళేశ్వరం ప్రాజెక్టుకు, మిషన్ భగీరథకు, మిషన్ కాకతీయకు దారి మళ్లించింది వాస్తవం కాదా? గత 2018 నుండి గిరిజనులు తీసుకున్న మరి వెహికల్స్ కావచ్చు, పనిముట్లు కావచ్చు, మరి గిరిజన సంక్షేమ శాఖ ద్వారా రావాల్సిన సబ్సిడీలు కానీ ఇంతవరకు మీరు చెల్లించకుండా ఉన్నది వాస్తవం కాదా? గిరిజన మరి తెగల అభివృద్ధి కోసం, MSME, small scale industries కోసం మరి వడ్డీ లేని రుణాలు, పావులా వడ్డీ రుణాలు మరి తీసుకున్న వారికి ఒక్కరికి కూడా మీరు చెల్లించకుండా కాలయాపన చేసి దాదాపు 500-600 కోట్లు బిల్లులు పెండింగ్ పెట్టి మీరు ఈరోజు మొసలి కన్నీరు కారుస్తూ ఉన్నారు. గిరిజన ప్రజానీకానికి మీరు చేసింది శూన్యం. బడ్జెట్లో కేవలం అంకెలకే మీరు కేటాయింపులు చేసినట్టు చేసి ఆ నిధులన్నీ దారి మళ్లించి ప్రజాధనాన్ని కొల్లగొట్టి తెలంగాణ రాష్ట్రంలో మరి సర్పంచులు కాంట్రాక్టులు చేసిన బిల్లులన్నీ పెండింగ్ పెట్టి బతుకమ్మ చీరల బిల్లులు పెండింగ్ పెట్టిర్రు. అదేవిధంగా హడ్కో, ఆప్కో బిల్లులు పెండింగ్ పెట్టిర్రు. ఏ ఒక్క బిల్లులు సామాన్య ప్రజలు కాంట్రాక్టులు చేసిన వాటికి చెల్లించకుండా, ఆరోగ్యశ్రీ నిధులు కూడా ఆసుపత్రులకు చెల్లించకుండా మొత్తం ప్రజాధనాన్ని కొల్లగొట్టిన ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. ప్రజాధనాన్ని కొల్లగొట్టడమే కాకుండా మళ్ళీ పెండింగ్ బిల్లులన్నీ పెండింగ్ పెట్టేసి ఈరోజు సుమారు 8.5 లక్షల కోట్ల అప్పులు మరి తెలంగాణ ప్రజల మీద భారం వేసి తెలంగాణ ప్రజా ఆస్తుల్ని అమ్మి మరి కొల్లగొట్టి సొంతంగా టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించిన రోజు మరి మీ పార్టీకి ఉన్న ఆస్తులెన్ని, ఈరోజు కేసీఆర్ కుటుంబ సభ్యుల ఆస్తులెన్ని? మరి డోర్నకల్ నియోజకవర్గ అభివృద్ధి విషయానికి వస్తే మీరు 10 సంవత్సరాలు కేవలం బతుకమ్మ చీరలు, బోనాలు, బతుకమ్మ బుట్టలు పట్టుకొని మీరు తిరిగి, రెడ్డి నాయక్ గారు, మీరు కవిత నాయక్ గారు కేవలం 15 నెలల్లోనే డోర్నకల్ నియోజకవర్గంలో అకాల వర్షాలకు తెగిపోయిన 60 చెరువులు మరి ఒకే ఒక శాంక్షనింగ్తోని 60 చెరువులు మరమ్మతు చేసిన మరి ఘనత మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాది. అదేవిధంగా పురుషోత్తగూడెం బ్రిడ్జి మొత్తం కింది నుంచి కొట్టుకుపోతే 2 రోజుల్లోనే దాన్ని ప్రయాణికులకు అవస్థ కలిగించకుండా దాన్ని రీస్టోర్ చేసింది ఘనత మాది. అదేవిధంగా ఆ పురుషోత్తగూడెం బ్రిడ్జి తండను అక్కడి నుంచి షిఫ్ట్ చేయడం వీలు కాదని వాళ్ళు తండవాసులు మరి మొరబెట్టుకుంటే 4 ఫ్లాంకులు ఆ బ్రిడ్జి విస్తీర్ణాన్ని పెంచడానికి టెండర్ కాల్ఫర్ చేయించింది మేము. అదేవిధంగా ఈ డోర్నకల్ నియోజకవర్గంలో 200 కోట్లతోని ఇంటిగ్రేటెడ్ పాఠశాల అయ్యగారిపల్లిలో, advance technology college, skill development college డోర్నకల్కి, మరిపెడకు municipal court, అదేవిధంగా 26 కోట్లతోని 100 పడకల ఆసుపత్రి, నర్సులపేట సిరోల్లో 2 పిహెచ్సిలు ప్రైమరీ హెల్త్ సెంటర్లు, ఈ నియోజకవర్గంలో విద్య, వైద్యం, న్యాయం మరి ముందు తీసుకెళ్లే విధంగా ఈ నియోజకవర్గ అభివృద్ధి కేవలం 15 నెలల్లో రామచంద్ర నాయక్గా నన్ను ఆదరించి గెలిపించిన నా డోర్నకల్ నియోజకవర్గ ప్రజలకు మరి భరోసాగా అభివృద్ధి పదంలో ఈ నియోజకవర్గాన్ని ప్రజలు ఇప్పుడు చూస్తున్నారు. అదేవిధంగా ప్రజలు ఎలాంటి మరి నిరంకుశ పాలనకు గత 10 సంవత్సరాలు గురైతే ఇప్పుడు ఈ సంవత్సరంన్నర కాలం నుండి స్వేచ్ఛాపూరితమైన స్వతంత్రంగా ఈరోజు పరిపాలనను మరి గ్రామాల్లో ప్రజలు చూస్తూ ఉన్నారు. డోర్నకల్ నియోజకవర్గంలో మీరు 10 సంవత్సరాల్లో తెచ్చింది కేవలం 160 కోట్లు అయితే ఈరోజు డోర్నకల్ నియోజకవర్గానికి 500 కోట్లు, 250 కోట్లతోని పాఠశాలలు, కళాశాలలు, ఆసుపత్రులు తీసుకొస్తే 250 కోట్లతోని ఐటీడీఏ, ఇరిగేషన్, R&B, అదేవిధంగా సాంఘిక సంక్షేమ శాఖల ద్వారా అభివృద్ధి పనులు తెచ్చిన ఘనత మాది, మా ప్రభుత్వానికి, మా ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారిది. మీరు కళ్ళబొల్లి కబుర్లు చెప్తే నమ్మడానికి డోర్నకల్ ప్రజలు సిద్ధంగా లేరు. మీరు మంత్రి అయిన తర్వాత రెడ్డి నాయక్ గారు మిమ్మల్ని ఒక్కరోజు కూడా మిమ్మల్ని డోర్నకల్ నియోజకవర్గంలో తిరగనీయలే. మీరు కేవలం గుండ్రాతి మడుగు పెద్ద తండకు మాత్రమే మీరు పరిమితం చేసింది రెడ్డి నాయక్ గారు, కవితా నాయక్ గారు. ఇది వాస్తవం కాదా? అక్కడ మహబూబాబాద్లో శంకర్ నాయక్ గారు మిమ్మల్ని తిరగనీయలేదు, ఇక్కడ రెడ్డి నాయక్ గారు, కవితా నాయక్ గారు మిమ్మల్ని తిరగనీయలేదు. మీరు ఈరోజు 6 నెలలకు ఒకసారి వచ్చి ప్రెస్ మీట్ పెడితే నమ్మడానికి డోర్నకల్ ప్రజలు సిద్ధంగా లేరు. అదేవిధంగా రెడ్డి నాయక్ గారు మాట్లాడుతూ ఈ నియోజకవర్గంలో 36 అట్రాసిటీ కేసులు అని చెప్పేసి అసత్యపు మతి స్థిమితం లేని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. రెడ్డి నాయక్ గారు, మీకు మతి భ్రమించిందని తెలిసే డోర్నకల్ నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని ఇంటికి పరిమితం చేసిర్రు. మీరు అది మర్చిపోకండి. డోర్నకల్ నియోజకవర్గంలో పోలీసుల జులుం చూపించింది రెడ్డి నాయక్. నల్ల బెల్లం వ్యాపారం, దొడ్డు బియ్యం మరి రీసైక్లింగ్, అదేవిధంగా అక్రమ ఇసుక రవాణా, అక్రమ గంజాయి రవాణా, ఈ ఇక్కడ నేరాలు ఘోరాలకు మూలం రెడ్డి నాయక్ గారు. అందుకే రెడ్డి నాయక్ గారు మిమ్మల్ని ఇంటికి కూర్చోబెట్టిర్రు. ఆ రోజు మీరు పెట్టిన కేసులు ఎవరు ప్రశ్నిస్తే వారి గొంతుకుల్ని మీరు ఆ రోజు నొక్కేసిర్రు. కానీ ఈరోజు ఈ 15 నెలలు, 18 నెలల పాలనలో డోర్నకల్లో ఒక స్వేచ్ఛ.